మనిషికి పునర్జన్మ అనేది నిజంగా ఉంటుందా? పునర్జన్మల గురించి బౌద్ధ, హిందూ మతాలు ఏం చెప్తున్నాయి? అయితే కొన్ని ఆలోచించలేనివి ఉంటాయి. ఎవరైనా వాటి గురించి ఆలోచించాలని ట్రై చేస్తే వారు వాటిని ఎప్పటికీ పరిష్కరించలేరు అన్నాడు గౌతమ బుద్ధుడు. విశ్వం మూలాల గురించి ఆలోచించడం, దానిని సృష్టించారా లేదా అనేది ఊహించడం ఈ కోవకే చెందుతుంది. అలాగే పునర్జన్మ అనేది కూడా పరిష్కరించలేని ఒక సంక్లిష్ట భావన. బౌద్ధం, హిందూ మతంలో వీటికి సంబంధించి ఎన్నో బోధనలు, సంప్రదాయాలు ఉన్నాయి.
మనిషి చనిపోయినప్పుడు అతడి దగ్గర ఉన్న వివిధ రకాల శక్తులు కూడా అంతమవుతాయి. మొదట శరీరం చనిపోతుంది, తరువాత ఇంద్రియాలు, తరువాత శ్వాస నశిస్తాయి. అన్నీ పోయిన తరువాత పునర్జన్మ పొందే అత్యంత సూక్ష్మ భాగం మాత్రమే మిగులుతుంది. చిత్తం లేదా మనసనేది మన శరీరంలో హార్డ్ డిస్క్లా ఉంటుంది. మనం చేసిన అన్ని కర్మలు అక్కడ నమోదవుతాయి. మనకు సంబంధించిన సమాచారం పునర్జన్మ తీసుకోదు. అందుకే కొత్త జీవితంలో ఇంతకు ముందు జన్మలో మనం ఎవరు అనేది మనకు తెలీదు. ప్రముఖుల అభిప్రాయాల ప్రకారం అది ఎప్పటికీ అంతం కాని ఒక చక్రం. మనం మన గత జన్మ గుర్తింపును కోల్పోతాం. ఇక ఒక మనిషి ఎన్ని జన్మలు ఎత్తుతాడనే దానికి సంబంధించి ఎన్నో అభిప్రాయాలు ఉన్నాయి. సాధారణంగా ఒక మనిషి తన తరువాతి జీవితంలో ఏదో ఒక రూపంలో జన్మించవచ్చని విశ్వసిస్తారు. పునర్జన్మలో అతడు ఖచ్చితంగా మనిషిగానే పుట్టాలని ఏమీ లేదు. పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి పుట్టుక తప్పదు. అందుకే తప్పించుకోవడానికి వీలులేని దాని విషయంలో నీవు దుఃఖించడం తగదని భగవద్గీత చెబుతోంది. ఇక బౌద్ధం ప్రకారం పునర్జన్మ అనేది కర్మఫలం. కర్మ అనేది ఒక చర్య. ఆ చర్యకు దాని ఫలితానికి మధ్య సంబంధాన్నే కర్మ లేదా కర్మ సిద్ధాంతం అంటారు. బౌద్ధం ప్రకారం మనస్సాక్షి ఆధారంగా కొన్ని లక్షణాలు లేదా భౌతిక గుణాలు ఉంటాయి. మనిషికి 6 రకాల స్పృహలు ఉంటాయి. కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, స్పర్శ, మనసు అవన్నీ మన భౌతిక లక్షణాల ఆధారంగా ప్రేరేపితమవుతాయి. ఈ భౌతిక లక్షణాలన్నీ నశించినప్పుడు మనిషికి మృత్యువు సంభవిస్తుంది. కానీ మానసిక స్పృహ అనేది మరణం తరువాత కూడా జీవించే ఉంటుంది. అది తక్షణం ఒక ప్రక్రియను అనుసరిస్తుంది. అది మరో జీవితం ఆవిర్భావంతో ముడిపడి ఉంటుంది. బౌద్ధమత బోధనల ప్రకారం వీర్యం, అండం కలిసిన క్షణంలో అక్కడ తల్లిదండ్రులతో సంబంధం లేకుండా బయట నుంచి ఒక అంకురం జరుగుతుంది. బౌద్ధ భిక్షువులు దీనిని రీకనెక్షన్ అంటారు. ఆ క్షణంలోనే చైతన్యానికి ఆధారం పుడుతుంది. దాని నుంచే వివిధ ఇంద్రియ సామర్థ్యాలు అభివృద్ధి చెందుతాయి. బౌద్ధాన్ని ఆచరించేవారు పునర్జన్మ అనే మాటను ఉపయోగించరు. ఎందుకంటే ఇది ఒక కొనసాగింపు మాత్రమేనని వారు భావిస్తారు. అందుకే టెక్నికల్గా రీకనెక్షన్ అనే మాటను ఉపయోగిస్తారు.
గత జన్మలో మనం ఎవరు, ఎక్కడ పుట్టాం, ఏం చేశాం వంటి సమాచారం పునర్జన్మ తీసుకోదు. కాబట్టి కొత్త జీవితంలో ఇంతకుముందు జన్మలో మనం ఎవరు అనేది మనకు తెలియదు. అంటే మనం మన గత జన్మ గుర్తింపును కోల్పోతాం. అయితే అప్పుడప్పుడు గత జన్మకు సంబంధించిన సమాచారం ఈ జన్మలో కూడా గుర్తుండే సంఘటనలు మనకు కనిపిస్తాయి. 100 ఏళ్ల క్రితం మరణించి ఆ తర్వాత మళ్లీ పుట్టిన లుగ్డీదేవి ఉదంతం ఈ విషయంలో చాలా ప్రసిద్ధి చెందింది. 1902 జనవరి 18న జన్మించిన లుగ్డీదేవి అక్టోబర్ 4, 1925లో మరణించింది. ఆ మరుసటి ఏడాది ఆమె తిరిగి జన్మించింది. పునర్జన్మలో ఆమె పేరు శాంతిదేవి.
1930 ప్రాంతంలో శాంతిదేవి కేసు దేశ ప్రజలను విపరీతంగా ఆకర్షించింది. పునర్జన్మ ఉన్నది అనే వాదనను శాంతిదేవి కేసే సమర్థించింది. ఇది పునర్జన్మ పరిశోధనకు సంబంధించిన అంశంగా మారింది. శాంతిదేవి కేసు మహాత్మా గాంధీని కూడా విపరీతంగా ఆకర్షించింది. ఇందులో నిజానిజాలు తెలుసుకునేందుకు ఆయన ఏర్పాటు చేసిన కమిషన్ కూడా శాంతిదేవి వాదనను సమర్థించింది. తరువాత అనేక మంది పరిశోధకులు ఆమెను ఇంటర్వ్యూ చేసి ఆమె గురించి కథనాలు ప్రచురించారు. శాంతిదేవి ఢిల్లీలో జన్మించారు. చిన్నతనంలో ఆమె గత జీవిత వివరాలను గుర్తుంచుకున్నట్టు చెప్పడం ప్రారంభించింది. ఈ కథనాల ప్రకారం ఆమెకు దాదాపు 4 సంవత్సరాల వయసున్నప్పుడు ఆమె తన నిజమైన ఇల్లు మధురాలో ఉందని, అక్కడ ఆమె భర్త ఢిల్లీలోని తన ఇంటి నుంచి 145 కిలోమీటర్ల దూరంలో నివసించారని ఆమె తల్లిదండ్రులకు చెప్పింది. అయితే వారామె మాటలు నమ్మలేదు. దీంతో శాంతిదేవి 6 ఏళ్ల వయసులో మధురకు వెళ్లే ప్రయత్నంలో ఇంటి నుంచి పారిపోయింది. తిరిగి వచ్చిన ఆమె పాఠశాలలో తాను వివాహం చేసుకున్నానని, ఒక బిడ్డకు జన్మనిచ్చిన 10 రోజుల తరువాత చనిపోయానని స్పష్టంగా తన ప్రధానోపాధ్యాయుడికి చెప్పింది. ఆమె మధుర మాండలికంలో మాట్లాడడం, అలాగే వ్యాపారి అయిన తన భర్త కేదార్నాథ్ చౌబే పేరు చెప్పడం ఆయన్ని ఆలోచింపజేసింది. దాంతో ఆయన మధురలో కేదార్నాథ్ అనే వ్యాపారిని గుర్తించగలిగాడు. 9 సంవత్సరాల క్రితం ఓ కొడుకుకు జన్మనిచ్చి 10 రోజుల తరువాత ఆయన భార్య లుగ్డీదేవి చనిపోయింది. కేదార్నాథ్ తన సోదరుడిగా నటిస్తూ ఢిల్లీకి ప్రయాణించాడు. కానీ శాంతిదేవి వెంటనే అతన్ని లుగ్డీదేవి కొడుకుగా గుర్తించింది. కేదార్నాథ్ తన భార్యతో గడిపిన జీవితం గురించి అనేక వివరాలు ఆమెకు తెలిసినందున శాంతిదేవి వాస్తవానికి లుగ్డీదేవి యొక్క పునర్జన్మ అని అతను నమ్మాడు. ఈ కేసును మహాత్మాగాంధీ దృష్టికి తీసుకెళ్లారు. ఆయన దర్యాప్తు కోసం ఓ కమిషన్ను ఏర్పాటు చేశారు. శాంతిదేవితో కలిసి కమిషన్ మధురకు ప్రయాణించి 1935 నవంబర్ 15న చేరుకుంది. అక్కడ ఆమె లుగ్డీదేవి తాతతో సహా అనేక మంది కుటుంబ సభ్యులను గుర్తించింది. లుగ్డీదేవి మరణశయ్య మీద ఉన్నప్పుడు భర్త తనకిచ్చిన మాటలు నిలుపుకోలేదని ఈ జన్మలో ఆమె తెలుసుకుంది. ఆ తరువాత ఆమె తన తల్లిదండ్రులతో కలిసి ఇంటికెళ్లింది. 1936లో ప్రచురించిన కమిషన్ నివేదిక శాంతిదేవి వాస్తవానికి లుగ్డీదేవి పునర్జన్మని తేల్చింది. శాంతిదేవి వివాహం చేసుకోలేదు. 1950ల చివరిలో ఆమె తన కథను మళ్లీ చెప్పింది. అలాగే 1986లో ఇయాన్ స్టీవెన్సన్, కెఎస్ రావత్ ఆమెను ఇంటర్వ్యూ చేసినప్పుడు మరోసారి గత జన్మ వివరాలు వెల్లడించింది. ఈ ఇంటర్వ్యూలో లుగ్డీదేవి మరణించినప్పుడు ఆమె తన మరణానికి దగ్గరగా ఉన్న అనుభవాలను కూడా వివరించింది. ఆమె మరణానికి 4 రోజుల ముందు 1987 27 డిసెంబర్న రావత్ ఆమెను చివరిసారి ఇంటర్వ్యూ చేశాడు.